మన తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక నవంబర్ నెల పంతొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము అనేకమైన కఠిన బాధలను మాకు కలుగు చేసిన వాడా నీవు మరలా మమ్ము బ్రతికించదవు కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము ఇరవయవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను దేవుడు మనకు కష్టాలను చూపిస్తాడు ఒక్కొక్కసారి దేవుడు మనకెలా శిక్షణనిస్తాడంటే మనం భూమి పునాదుల్లో కంటూ దిగిపోవలసి ఉంటుంది భూగర్భపు దారుల్లో ప్రాకవలసి ఉంటుంది చనిపోయిన వారి మధ్య సమాధిలో ఉండవలసి వస్తుంది కానీ ఆయనకు మనకు మధ్య ఉన్న సహవాసపు తీగ ఎప్పుడు బిగుతై తెగిపోదు ఆ లోతులో నుండి దేవుడు మనలను పైకి తెస్తాడు దేవుణ్ణి అనుమానించవద్దు ఆయన నిన్ను వదిలేశాడని మర్చిపోయాడని ఎప్పుడూ అనుకోవద్దు సానుభూతి లేనివాడని తలంచవద్దు ఆయన తిరిగి బ్రతికిస్తాడు చరకాపై ఉన్న నూలు దారంలో ఎన్ని ముడులు చిక్కులు ఉన్నప్పటికీ ఎక్కడో ఒకచోట సాఫీగా చిక్కు లేకుండా ఉండే భాగం ఉంటుంది చలికాలపు మంచు ఉంటుంది ఎట్టకేలకు వసంత ఋతువు రాగానే అది తప్పకుండా విడిపోతుంది నిలకడగా ఉండండి దేవుడు తప్పక మీ వైపుకు తిరుగుతాడు మిమ్మల్ని ఆదరిస్తాడు ఆయన అలా చేసినప్పుడు కీర్తనలు మరిచిపోయిన హృదయంలో నుండి తిరిగి విజయగీతం పొంగి పొరలుతుంది అప్పుడు కీర్తనల రచయితలాగా మనం కూడా పాటలు పాడతాం స్వరమండల వాద్యముతో నిన్ను స్థుతించెదను నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును వర్షాలు కురిసిన గాలులు వీచిన చలికాలపు గాలులు వణికించిన మబ్బులు కమ్మిన ఆకాశం ఇంకా చీకటైపోయినా ఆకులు రాలి వసంతకాలం గతించిన నా ముఖంపై గాలివానలు కొట్టిన నిశ్చల సంద్రంలో నా ఆత్మ నిబ్బరంగా ఉంది దేవుడిచ్చినదేదైనా దాన్ని స్వీకరించేందుకు నా హృదయంలో లేదు ఆయన తీర్చలేని ఏ కోరిక ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన వర్తమానము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమె పరిశుద్ధుడా కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి నీ కొందనాడు స్తోత్రాలయ్య మాకు కఠిన బాధలు కలుగు చేసే దేవానికి కొందనాలు స్తోత్రాలయ్య కష్టాలు నష్టాలు ఎలాంటి ఇబ్బందులైనా ప్రభు నీవు చిత్తం లేదే మాకు కలగట్లేదు ప్రభు అందును బట్టి నీకు స్తోత్రములయ అన్నీ ఉన్నప్పటికీ ప్రభు వాటన్నింటిలోంచి తప్పించేదేవాన్ని కొందనాలు స్తోత్రాలే ప్రభావ అలాగున్న తండ్రి ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ప్రభావ ఎవరెవరైతే కష్టాల్లో కఠిన బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నారు వీటిలన్నింటి నుంచి నువ్వు తప్పించే దేవుడు అని వాటిని కలగజేసిన వాడు కూడా నీవే అని వారు నిన్ను స్తుంచడానికి ఘనపరచడానికి సహాయం చేయడాయి తద్వారా వారున్న ఆ ఇరుకుల్లోంచి ఇబ్బందుల నుంచి రక్షణ పొందే కృపాధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచు దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని మా కొరకు తిరిగి త్వరలో రాను యేసు పరిశుద్ధనామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ది లార్డ్ షాలోన్